అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఒకటి రావడం జరిగిందండి. ఆ వివరాలు అంటే వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు ఉపయోగం, మీరు మా వెనకాల ఉన్నారు. వాట్సాప్ ఛానల్ కూడా జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. రేపు ప్రభుత్వం ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. క్యాబినెట్ మీటింగ్ అంటే వివిధ శాఖలకు సంబంధించినటువంటి మంత్రులందరూ కూడుకుని వారి శాఖలో ఉన్న సమస్యలు, అమలు చేయవలసిన ప్రాజెక్ట్స్, అమలు చేయవలసిన పథకాలు, రోడ్లు, భవనాలు, మెడికల్ కాలేజీలు, ఓ ఏవైతే నదుల మీద కట్టేటువంటి డ్యాములు, ఇవన్నిటి గురించి చర్చించి, ఎయిర్పోర్ట్లు, పోర్ట్లు, ఇవన్నిటి గురించి చర్చించి ఓ బడ్జెట్ కేటాయించి వారికి విడుదల చేయడం జరుగుతుంది. కార్పొరేషన్ నుంచి లోన్ తీసుకురావడం, లేకపోతే బాండ్లు అమ్మి డబ్బులు తీసుకురావడం, లేకపోతే కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ దగ్గర నుంచి కూడా డబ్బులు తీసుకురావడం అన్నీ చేస్తారు. అయితే తల్లికి వందనం గురించి అయితే కీలక అప్డేట్ రావడం జరిగింది. దాన్ని మనకి మే నెలలో ఇస్తున్నారు కదా, సో దానికి ఫిక్స్ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఎటువంటి రూల్స్ లేవు, ఎంతమంది పడితే అంతమంది పడితే ఇస్తామని చెప్పిన వారే ఇప్పుడు డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు కంపల్సరీగా ఉండాలనేది ప్రభుత్వం కరాఖండ్ రూల్గా పెట్టడం జరిగింది. సో చాలామంది ఎలాగున్నా ఇచ్చేస్తారో, తెలుగుదేశం ప్రభుత్వమే కదా మేనేజ్ చేయొచ్చు అనుకోవచ్చు. కాకపోతే కొంచెం స్ట్రిక్ట్గా ఉన్నారు. జగన్ గారు ఉన్నప్పుడు ఎక్కువ మొత్తంలో డబ్బులు విడుదల చేశారు. ఒకరికి విడుదల చేసినా చాలా కోట్ల అవసరం ఉంది. అయితే ఇప్పుడు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు మాత్రమే ప్రభుత్వం కేటాయించడం జరిగింది. అంటే ఇద్దరికి ఇచ్చినా కూడా అది సరిపోయే అవకాశం అయితే కనబడతలేదు. సో ప్రభుత్వం ఒకవేళ కఠినమైన రూల్స్ పెడితే కొంతమందికి ఇందులోంచి తొలగిపోయే అవకాశం ఉంది. కొంతమంది ఏం చెప్తున్నారంటే ఓన్లీ ప్రభుత్వ కళాశాలలకు మాత్రమే ఇస్తారో, అందుకని ఇంత బడ్జెట్ కేటాయించడం జరిగింది అని చెప్పడం జరిగింది. అయితే అదేం లేదు, ఎంతమంది పిల్లలు ఏ స్కూల్లో చదువుకుంటున్నారు, అటు ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటున్నా, గురుకులాల్లో చదువుకుంటున్నా, హాస్టల్లో చదువుకుంటున్నా, ఇటు ప్రైవేట్ చదువుకుంటున్నా, ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటున్నా అందరికి విద్యార్థులు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అసలుకే ఇప్పుడు ప్రజలందరూ కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీద చాలా గర్వంగా ఉన్నారు, అంటే చాలా కోపంగా ఉన్నారు. ఏ పథకం కూడా అమలు అవ్వట్లేదు కరెక్ట్గా, గ్యాస్ డబ్బులు కూడా సరైన కొంతమందికి పడతలేదు, ఉచిత బస్సు ఉగాదికి అన్నారు అది కూడా ఊసేత్తలేదు. సో కనీసం అన్నదాత సుఖీభవ, తల్లికి వందనమైన పర్ఫెక్ట్ అందరికీ వచ్చేలా ఉంటే ప్రజలు కొంచెం కోపాన్ని అయితే ప్రభుత్వం తగ్గించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని రూల్స్ ఏమన్నా ఉంటే దాన్ని కఠినతరం చేయకుండా సులువుగా చేస్తే అందరికి కూడా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్కూల్ ఫీజులు పోయిన సంవత్సరం విడుదల చేస్తారని చాలామంది అప్పులు చేసి మరీ కట్టారు. అయితే ఇప్పుడు మరలా అదే రిపీట్ అయితే చాలామంది తల్లిదండ్రులు అప్పులు చేసి పిల్లల్ని చదివించాల్సి వస్తుంది. లేదా కొంతమంది అయితే పిల్లలు చదువులు మానిపించి ఏ హోటల్లోనూ జ్యూస్ సెంటర్లోనూ వాటిల్లో పెడతా ఉన్నారు. సో ఇది ప్రభుత్వం గమనిస్తే మంచిదన్నమాట. సో చూద్దాం, చాలామంది దీన్ని ప్రభుత్వం వద్దకు తీసుకెళ్లేలాగా మాట్లాడితే, న్యూస్ చేస్తే, టీవీ నైన్లు ఇలాంటి పెద్ద పెద్ద ఛానల్లో చేస్తే ఇది ప్రభుత్వం వరకు అయితే వెళ్తుంది. చూద్దాం, అప్డేట్స్ రాగానే వీడియో చేస్తాను. వీడియోని లైక్ చేయండి. రేపు ఏమేమి జరిగింది అనేది కూడా వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతాను. వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. Thank you.